హాయ్ అండి, నేను Bindu. Welcome back to my channel. ఈరోజు ఒక చిన్న టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చాను, పిల్లల studies గురించి. పిల్లల్ని స్కూల్కి పంపించడం అయితే స్టార్ట్ చేసేసారు కదా. సో అయితే తల్లిదండ్రులుగా మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు పిల్లల studies కోసం? అది ఇప్పుడే కొత్తగా పిల్లల్ని స్కూల్కి పంపించి స్టార్టింగ్ studies లో ఉంటారు కదా, వాళ్ళకైతే ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. So let's start the video.
మీరు ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేశారా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి అండ్ మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ రూపంలో షేర్ చేయండి. Thank you.
Good things always take some time అన్నమాట. సో కొంత మంచి జరగాలి అంటే మనం కొంచెం ఓపికగా ఉండి సహకరిస్తే అంతా మంచిగా జరుగుతుందండి. ఫస్ట్ పిల్లలకి ఇవంతా studies కానివ్వండి, స్కూల్కి వెళ్ళడం ఇవన్నీ రావాలంటే ఫస్ట్ టైం మేనేజ్మెంట్ అన్నది యాజ్ ఎ పేరెంట్గా మనకి ఉండాలి, పిల్లలకి కూడా ఉండాలన్నమాట. సో టైం మేనేజ్మెంట్ అంటే అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ మనం చూసుకోవాల్సింది స్లీప్ గురించి అన్నమాట. సో టైం మేనేజ్మెంట్ అన్నది మనకి ఉంటే పిల్లలు హాఫ్ ఆఫ్ the success అయినట్టే చెప్పాలంటే. వాళ్ళు హోంవర్క్స్ విషయంలో కానివ్వండి, స్కూల్కి వెళ్ళడం కానివ్వండి, తీసుకునే టిఫిన్ టైం కానివ్వండి, ఈవినింగ్ మనం స్లీప్ టైం కానివ్వండి, అదే I mean night పడుకునే స్లీప్ టైం, అలా రొటీన్ అన్నమాట. మన లైఫ్ రొటీన్ అన్నది చాలా చక్కగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్లీప్ రెగ్యులర్గా ఎలాగంటే ఇప్పుడు వరకు హాలిడేస్ అయినాయి కాబట్టి వాళ్ళు ఏంటంటే వాళ్ళకి నచ్చిన టైంలో లేస్తారు, అలా అవన్నీ ఉంటాయి. సో స్లీప్ డిలే అన్నది జరుగుతుంది ఇప్పుడు స్కూల్కి వెళ్ళే టైంలో, అది మాత్రం అస్సలు ఉండకూడదు అనమాట. సో యాజ్ ఎ పేరెంట్గా మీరు కూడా సో మనం మార్నింగ్ వాళ్ళ స్కూల్కి వెళ్ళడానికి ముందు రెడీ అవ్వాలి అంటే ఏ టైంకి లేచి మనం రెడీ చేస్తే ఎలా అవుతుందని ఒక ప్లాన్ చేసుకుంటాం కదా. సో అదేవిధంగా మన పిల్లలు కూడా మార్నింగ్ లేచి రెడీ అయ్యి వెళ్ళాలంటే ఏ టైంకి లేస్తే అవుతుందని, అందుకు లేవాలి అంటే నైట్ ఏ టైంకి పడుకోవాలి అన్నది ప్లాన్ చేయాల్సి ఉంటుంది పేరెంట్గా మీరు. సో ఆ ప్రకారం వాళ్ళకి స్లీప్ అన్నది ఖచ్చితంగా మంచి స్లీప్ ఉండాలండి. మనకి స్లీప్ తక్కువ ఉన్నా అప్పటికప్పుడు ఏదో లేచి వెళ్ళిపోయినా కూడా చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది మైండ్. అప్పుడు వాళ్ళు అంతగా క్యాచ్ చేయలేరు, స్కూల్లో చెప్పిందంతా కూడా అంతగా క్యాచ్ చేయలేరు. క్లాస్లో జరిగిన విషయాలు కానీ ఏమైనా సరే, ఏదైనా ఒక క్వశ్చన్ అడిగారు అనుకోండి, ఆన్సర్ చేయడానికి కూడా ఆలోచించే ఇది తగ్గిపోతుంది అనమాట. సో ఆలోచించలేకపోతారు, మైండ్ ఫుల్ పీస్ఫుల్గా ఉండదు. సో సడన్గా ఏదో ఒక డెసిషన్ తీసుకుని ఏదో ఒక కోపంగానో లేకపోతే చిరాగ్గానో అట్లా మైండ్ సెట్ అన్నది కొంచెం డిస్టర్బ్ అవుతుంది అనమాట. సో స్లీప్ అన్నది ప్రాపర్గా ఉండాలి పిల్లలకి. అది మనకి ఏజ్ ప్రకారం ఇన్ని అవర్స్ పడుకోవాలని మీకు కూడా తెలిసే ఉంటుంది చాలా మందికి. ఫైవ్ ఇయర్స్ బిలో వాళ్ళైతే అట్లీస్ట్ nine to twelve thirteen hours అయినా పడుకోవాల్సి ఉంటుంది. అలాగే టెన్ ఇయర్స్ బిలో వాళ్ళు అనుకోండి ten to ten eleven hours వరకు అన్నా పడుకో నిద్ర అవసరం అవుతుంది వాళ్ళకి. అలాగే అబౌవ్ టెన్ ఇయర్స్ అయితే nine hours or ten hours అయినా అవసరం అవుతుంది. సో అందు గురించి స్లీప్ అన్నది కూడా చాలా ముఖ్యం. అండ్ టైం మేనేజ్మెంట్ అనేది మస్ట్ అండ్ షుడ్గా మీరు తీసుకోవాల్సి ఉంటుంది పేరెంట్గా. ఓకే, అది టైం మేనేజ్మెంట్ మీ చేతుల్లోనే ఉంటుంది. సో మనం టైం మేనేజ్మెంట్ చేసుకోగలిగాం అనుకోండి, ఒక పాజిటివ్గా మంచి మార్నింగ్ రొటీన్ అన్నది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మనం పాజిటివ్ వేలో ఉంటే పిల్లలు కూడా పాజిటివ్గా ఉంటుంది, ఆ డే అంతా వాళ్ళకి పాజిటివ్గా ఉంటుంది అన్నమాట. అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ మనం టైంకి లేచి అన్ని టైంకి రెడీ చేసి అన్ని చేసామనుకోండి, పీస్ఫుల్గా వెళ్ళిపోతుంది ఆ డే. అలా కాకుండా కాస్త హడావిడి అలా ఉండి మనం పిల్లల మీద అరిచేసి అలా చేసామనుకోండి, లేకపోయినా వాళ్ళని తిట్టో లేకపోతే ఏదో ఒకటి కంపల్సరీ జరుగుతుంది. అలాంటివి జరగకుండా ఉన్నాం అనుకోండి, అలాంటివి ఉంటే ఏంటంటే కొంచెం నెగిటివ్గా అలా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అలా కాకుండా పాజిటివ్ వేలో పాజిటివ్ థింకింగ్ ఉండాలి అంటే మన మార్నింగ్ రొటీన్ అన్నది చాలా పీస్ఫుల్గా స్టార్ట్ అవ్వాల్సి ఉంటుంది. ఓకే, అలాగే పిల్లల్ని స్కూల్కి పంపించేటప్పుడు ఒక పాజిటివ్ వైపు వాళ్ళకి ఉండాలి అంటే ఏంటంటే వెళ్ళేటప్పుడు ఒక హగ్ ఇచ్చో, మరీ హగ్ అంటే ఇప్పుడు మనం అంత చేయలేమనుకోండి, వాళ్ళు పిల్లలు వెళ్ళేటప్పుడు కాస్త స్మైలీ ఫేస్ తోటి ఒక ముద్దు పెట్టి జాగ్రత్తగా వెళ్ళరా అమ్మ, స్కూల్లో జాగ్రత్త, లేకపోతే చదివేసుకునేటప్పుడు అయితే టీచర్స్ చెప్పే జాగ్రత్తగా వినమ్మా, ఎవరితోని గొడవ పడద్దు, అలా ఏదన్నా ఒక రెండు మంచి మాటలు చెప్పి పంపించామనుకోండి ఒక ముద్దు పెట్టి, వాళ్ళకి ఎంత పాజిటివ్గా ఉంటుంది తెలుసా, ఆ రోజు చాలా ఆనందంగా ఉంటుంది. సో అట్లీస్ట్ డైలీ స్కూల్కి వెళ్ళేటప్పుడు కాకపోయినా అట్లీస్ట్ ఎగ్జామ్స్ టైంలో అన్నా అలా పంపించండి, వాళ్ళకి చాలా ఆనంద కొంచెం మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది వాళ్ళకి వెళ్ళేటప్పుడు. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మా బాబుకి నేను డైలీ అలా ముద్దు పెట్టి పంపించాను, కానీ వెళ్ళేటప్పుడు బాయమ్మ అని చెప్పి పంపిస్తాను, అప్పుడప్పుడు పెడుతుంటాను. ఎగ్జామ్స్కి మాత్రం ఖచ్చితంగా ముద్దు పెట్టి పంపిస్తాను. వాడు వచ్చిన తర్వాత అమ్మ నువ్వు ముద్దు పెట్టావు కదా, నేను చాలా చక్కగా రాశానమ్మా అంటాడు. అంటే అది ఒక పాజిటివ్ థింకింగ్ వాళ్ళకి అట్లా అన్నమాట. సో అందుకని నేను ఈ ఎగ్జాంపుల్ అయితే చెప్పాను. మీకు నచ్చితే ఫాలో అవ్వండి, లేకపోతే లేదు.
Next one.
పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఎలా రిసీవ్ చేసుకోవాలి అంటే, ఇప్పుడు పిల్లలు కాస్త టైము బయట ఉండి అంటే స్కూల్లో ఉండి వస్తారు కాబట్టి మనం వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్నామన్న భావన వాళ్ళకి కలగాలి. అండ్ మనం కూడా వాళ్ళని రిసీవ్ చేసుకోవడం కూడా ఆనందంగా వాళ్ళ కోసం ఎదురు చూస్తు చూస్తున్నట్టుగా, అంటే నటిస్తున్నారని కాదు, పేరెంట్స్ ఏంటంటే వాళ్ళు వచ్చే టైంకి మనం మనం కూడా చాలా పీస్ఫుల్గా ఉండాలన్నమాట. వాళ్ళని రిసీవ్ చేసుకోవడంలో నవ్వుతూ ఆనందంగా వాళ్ళు వచ్చారు అంటే చాలా హ్యాపీగా ఉంది మనకి ఫీల్ మనకి ఉండాలండి. బట్ ఏదో మనకు స్ట్రెస్ గురైపోయి వాళ్ళ వచ్చేటప్పటికి చిరాక అలా ఉన్నాం అనుకో, అంత పీస్ఫుల్గా ఉండదన్నమాట. సో పిల్లల్ని రిసీవ్ చేసుకోవడం కూడా అదొక అద్భుతమైన కళ అని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు పేరెంట్స్ ఇప్పుడు చాలా చాలా డిస్టెన్స్ జాయిన్ చేస్తూ ఉంటారు కదా పిల్లల్ని, వాళ్ళు బస్సులో రావచ్చు, ఆటోలో అలా వస్తూ ఉంటారు కదా. సో వాళ్ళకంటూ కొన్ని ఏమన్నా డిఫికల్టీస్ ఉండొచ్చు. రాగానే వాళ్ళ మీద పడిపోయి అరిసేసి బుక్స్ తీయి, అవి తీయి, ఇది చదువుతా ఉన్నారా వస్తున్నావా అట్లా కాకుండా వాళ్ళని రిసీవ్ చేసుకోవడం, వచ్చావా నాన్న అని చెప్పేసి చక్కగా వాళ్ళని నవ్వుతూ రిసీవ్ చేసుకోవడం, హ్యాపీగా వాళ్ళకి కావాల్సినవి ఏమన్నా పెట్టి పెట్టడం స్నాక్స్ అని అలాగా. సో అలాగా ఆనందంగా రిసీవ్ చేసుకోవడం. అంతేకాదండి, ఇప్పుడు కొంతమంది పేరెంట్స్ అయితే స్కూల్కి వెళ్ళి తీసుకొస్తూ ఉంటారు కదా. సో మా బాబుని అయితే వాళ్ళ ఫాదరే తీసుకెళ్ళని తీసుకురావాలని చేస్తారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఆయన వెళ్ళి అక్కడ నుంచుని చూస్తూ ఉంటారంట, వాడు ఎక్కడున్నాడా అని చూస్తుంటే వాడు మరి ఎలా గమనించుకుంటాడో రాగానే పరిగెట్టుకుంటూ వచ్చేస్తాడంట చక్కగా చూసుకుని. అదొక హ్యాపీనెస్ అలా వస్తున్నప్పుడు పేరెంట్కి, వాళ్ళు నా కోసమే వచ్చారు అని, అలాగే మనం వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్నామని చెప్పేసి అదొక ఫీల్ బాగుంటుంది. సో హ్యాపీగా అయితే రిసీవ్ చేసుకోవడానికి ట్రై చేయండి, మీ స్ట్రెస్ని అంతా పక్కన పెట్టేసి, ఓకేనా.
మెయిన్ థింగ్ పిల్లల studies గురించి. మన పిల్లల చదువు బాధ్యత అంతా మనం స్కూల్లో జాయిన్ చేస్తాం కాబట్టి స్కూల్ వాళ్ళదే అవుతుందా, లేదంటే యాజ్ ఎ పేరెంట్గా మన పాత్ర అంటూ కూడా ఏమన్నా ఉంటుందా అన్నది నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి.